నెల్లూరులో మీడియాతో మాట్లాడిన సర్వేపల్లి శాసనసభ్యుడు టీడీపీ సీనియర్ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వైఎస్ఆర్ నాయకులపై తీవ్ర విమర్శలు చేశారు ప్రజలిస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుందని దాన్ని అడుక్కుంటే రాదని ఆయన స్పష్టం చేశారు ప్రజలను కూడా ఎంట్రీ పాస్ లాగా నిలదీసిన చరిత్ర వైఎస్ఆర్సీపీ నాయకులదని ఎద్దేవా చేశారు వైసీపీ పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా ప్రష్టపట్టిందని సోమిరెడ్డి ఆరోపించారు గొడ్డలి గొడ్డలిపోటితో చిన్నాయనను లేపేసిన మీరా మా నాయకుడి గురించి మాట్లాడేది అంటూ ఘాటుగా విమర్శించారు కనీసం ఇప్పటికైనా కొంచెం బుద్ధితో మాట్లాడాలని వైఎస్ఆర్సీపీ నాయకులకు హితవు పలికారు ఆయన పులివెందుల్లో ఇప్పుడే ఆయన శకల మాజీ మంత్రి ఆయన సెలవు ఇచ్చారు దమ్ము ధైర్యం ఉంటే ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంట అంటే ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష కోసం ప్రతిపక్ష హోదా కోసం అడుక్కు తింటారా ఒక సంవత్సరం మూడు నెలల నుంచి అడుక్కోవటమేనా నాకు అర్థం కాల ఆయన ఇప్పుడు పులివెందుల్లో జెడ్పీటీసీ గెలవలేని ఆయనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పాస్ అంట ఎంట్రీ పాస్ ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన మండలంలో ఎవరైనా కలవాలంటే ఆయన పాసు తీసుకొని లోపలి పోవాలి అది నియంత పరిపాలన నా ఐదు సంవత్సరాలు దరిద్రం పట్టించారు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు ఇప్పుడు పోతుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు బ్రహ్మరథం దేనికి మేము జనాలను ఫేస్ చేయలేకపోతాం మీరు ఒక ఇస్తే మేము ముగ్గురు నలుగురు ఐదుగురికి ఇస్తున్నాము మీరు పదమూడు వేల ఐదు వందలు ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం కలుసు కలుపుకొని పిఎం కిసాన్ ఇస్తే మేము అన్నదాత సుఖీ ఇరవై వేలు ఇస్తున్నాము వాళ్ళకి రాష్ట్రం అంతా తిరిగేదానికి మహిళలకి ఉచిత బస్సు ఇస్తున్నాము మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాము చేనేత కార్మికులు ఫిషర్మెన్ అందరికీ పెంచి ఇస్తున్నాము దేనికి మేము జనంలోకి పోలేకపోతాము మీరు లక్ష ఎనభై వేలల్లో మొత్తము రూటీ చేస్తే గిరిజనులు హరిజనులు ఇళ్ళు మేము రెండు లక్షల యాభై ఐదు వేలు చేసాము దేనికి మేము జనాల్లోకి పోలేకపోతున్నాం జనం మమ్మల్ని జనంలోకి తీసుకుపోతున్నారు తెలుసుకొని మాట్లాడు చంద్రబాబు నాయుడు అనేది ఏదో వెన్నుపోటు అంట అయ్యా మీరు గొడ్డలిపోటు మీ చిన్నయన్ని మాది వెన్నుపోటు కాదు మేమున్నాం అందరం డెమోక్రసీలో ఆమె చేతుల్లో నుంచి పార్టీని నిలుపుకున్నాం రాష్ట్రంలో ఈరోజుకి పార్టీ ప్రజలు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పార్టీని గెలిపించుకుంటారు ఎన్ని అయితే గెలిపించుకోరుగా మీ పరిస్థితి అక్కడ గొడ్డలి పోటీంచి మా మీద పెట్టి గెలిచినారు మీరు ఇప్పుడు ఏమైంది పదకొండుకి పరిమితమైనారు కానీ ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం కాకపోతే కొంచెం బుద్ధి ఉండి మాట్లాడాలా